ఋగ్వేదాథర్వకూల క్రమపద పులిన న్యాయ శాస్త్రోత్తరంగాః అంగగ్రాహావనద్ధాశతపథగమనాః బ్రహ్మ విద్యార్ణవాంత విద్వద్వాగ్జాహ్నవీయం క్షపయతు దురితం సర్వదా సర్వదానః. భూమి అంతా కూడా ఓంకారం అనేటువంటి ఆవర్తనంలో ఉంది. ఓంకారం ఏ విధంగా ఉందో,
Silence please, please.
భూమి అంతా కూడా ఓంకారం అనేటువంటి ఆవర్తనంలో ఉంది. ఓంకారావర్తనం యా, అందులో ప్రవహించేటువంటి నీళ్లు యజురమల జుష, అందులో ఉండేటువంటి నీళ్ళంతా కూడా యజురువే అనమాట. యజురమల జుష, ఆ నీళ్లపైన వచ్చేటువంటి ధ్వని అంతా కూడా సామ గంభీర ఘోష. సామవేదము గలగల శబ్దము ఏ విధంగానైతే నీళ్ల శబ్దం అవుతుందో అంత అద్భుతమైనటువంటి శబ్దాన్ని మనకిస్తుంది. ఋగ్వేద అథర్వకూల క్రమపద పులినన్యాయ శాస్త్రోత్తరంగా. ఋగ్వేదము అథర్వవేదము రెండూ కూడా ఆ ఓంకారానికి అటు ఇటుగా ఇసుక తిన్నలవలే ఉన్నాయి. అందుకని వేదమంతా ఒకటే అనేటువంటి భావంలో ఉంది. ఋగ్వేద అథర్వకూల క్రమ పద పులిన, పదక్రమము జట ఘన దండ శిఖి రేఖ పించ రథ అని వేదానికి ఇంకా పైభాగం ఉంటుంది. ఇవన్నీ కూడా న్యాయశాస్త్రోత్తరంగా, నీళ్లపైన అలలు తరంగాలు ఏ విధంగా వస్తాయో అవన్నీ కూడా ఆ రకంగా ఉన్నాయి. అంగగ్రాహావనద్ధాహ శతపథగమనాహ బ్రహ్మ విద్యార్ణవాంత. అంగగ్రాహ లోపల ఉండేటువంటి వందలాది జలచర రాశులన్నీ కూడా బ్రహ్మ విద్యలు అనేటువంటి పేరు. విద్వద్వా జాహ్నవీయం క్షపయతు దురితం సర్వదా సర్వదానః. అటువంటి వేద శివ శివో వేద వేదాధ్యాయి సదాశివ. వేదాన్ని అధ్యయనం చేసేటువంటి వాడు, అధ్యాపన చేసేటువంటి వాడు, నిరంతరం వేదం కోసం కృషి చేసేటువంటి వాడు శివ.